కూడా తీసుకుని వెళ్తూ ఉంటారు కదా.
ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. అందరూ కొద్దిగా లోపలికి వచ్చేయాలి. రోడ్డు మీద నుంచి అందరూ లోపలికి వస్తే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు గిఫ్ట్ తీసుకెళ్ళచ్చు. కాబట్టి అందరూ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయండి. గిఫ్ట్లన్నీ మీరు ఇంటికి తీసుకెళ్ళండి.
సో ఫోన్ చేసి ఇంకా ఎవరైనా ఉంటే మీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా పిలుచుకొచ్చేయండి. మదీనా మొబైల్ స్టోర్స్ నిండా కూడా గిఫ్ట్లే ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్లు మీకు ఏ మాత్రం తగ్గకుండా ఒక్కొక్కరికి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇస్తున్నారు కదా, ఇప్పుడు కూడా అలాగే ఇస్తారు. సో కాల్ చేసి మీ వాళ్ళందరినీ కూడా పిలిచేయండి. Thank you once again అందరికీ కూడా వెరీ వెరీ హైలీ welcome తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు OPPO RENO fifteen series mobile అయితే న్యూ లాంచ్ మొబైల్ మనందరి మధ్యలో అవైలబుల్ గా ఉంది. దాని అన్బాక్సింగ్ కి లాంచింగ్ సందర్భంగా శ్వేత నాయుడు గారు మనందరి మధ్యలో ఉన్నారు. ఈ రోజు మొబైల్ పర్చేస్ చేసిన వారికి ఆవిడ చేతుల మీదుగా, శ్వేత నాయుడు గారి చేతుల మీదుగా అయితే మనం మొబైల్ తీసుకోవచ్చు. Thank you once again అందరికీ కూడా.
సంక్రాంతి శుభాకాంక్షలు అండి. వంద మందికి వంద గిఫ్ట్లు అండి. ఇవాళ mobile Reno fifteen mobile launch సందర్భంగా వంద మందికి వంద గిఫ్ట్లు ఇస్తున్నామండి. ఈ ఈవెంట్కి వచ్చి ఎవరైతే చివరి దాకా ఉంటారో ఉన్న వాళ్ళకి మాత్రమే గిఫ్ట్ అండి. మొదటి బహుమతి ఇరవై రెండు వేలు విలువ చేసే బోట్ సౌండ్ బార్ అండి. రెండో బహుమతి పదివేల రూపాయలు విలువ చేసే జీబ్రానిక్ సౌండ్ బార్ అండి. మూడో బహుమతి డ్రెస్సింగ్ టేబుల్. నాలుగో బహుమతి బ్రీఫ్ కేస్ అండి. ఆరు వేల రూపాయలు విలువ చేసే బ్రీ- ఆరు వేల రూపాయలు విలువ చేసే బ్రీఫ్ కేస్. ఐదో బహుమతి వాచ్ అండి, అర్బన్ వాచ్. అలాగే వంద మందికి ఈ ఐదు గిఫ్ట్లు కాకుండా ఇంకా తొంభై ఐదు గిఫ్ట్లు ఉంటాయి. లక్కీ డ్రా ఉంటుంది. మీ పేరు ఫోన్ నెంబర్ రాసి లక్కీ డ్రాలో లక్కీ డ్రా బాక్స్లో వేస్తే వంద వంద బ- వంద లక్కీ డ్రా కూపన్లు తీసి వంద మందికి వంద గిఫ్ట్లు ఇస్తాం. ఈవినింగ్ ప్రోగ్రామ్ కంప్లీట్ అవ్వగానే వంద మందికి వంద గిఫ్ట్లు ఇస్తాం.
ఎస్, ఆవిడకి welcome చెప్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం గట్టిగా వేసుకోవచ్చు. Come on.
Oh!
Hi.
Welcome, welcome.
Yes, Shweta Naidu గారు మన మధ్యలో ఉన్నారు. మేడం ఇటు వచ్చింది. ఓకే, సో ఇప్పుడు ఆవిడ మనందరి గురించి అలాగే మదీనా మొబైల్ స్టోర్ గురించి
సో ఇవాళ అంతా ఇక్కడే స్టే చేసి వెళ్దాం అనుకుంటున్నాను.
ఎస్, మా మదీనా మొబైల్ స్టోర్స్ లో ప్రతిరోజు పండగలానే ఉంటుంది, అంత సూపర్ గా ఉంటుంది, కస్టమర్స్ తో కలకల్లాడుతూ ఉంటుంది. సో చూస్తున్నారుగా మదీనా మొబైల్ స్టోర్స్ అంటే ప్రతి ఒక్కరికి ఒక అభిమానం అన్నమాట. సో చూడండి, సో వారి కోసం ఒక చిన్న స్టెప్. మరి మీరు డాన్సర్ కదా, సో వారందరి కోసం ఒక చిన్న స్టెప్ వేద్దాం.
సరే, మీరు మీరు కూడా మన ఇద్దరం కలిసిద్దాం. yes, ఆకాంక్షలు.
Okay sure.
మనందరికీ మంచి జరగాలని, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ హ్యాపీ సంక్రాంతి.
ఎస్, మీరు ఎప్పుడూ ఉంటారు, ఎందుకంటే వన్స్ ఒకసారి మదీనా మొబైల్ స్టోర్కి విజిట్ చేస్తే ఆబ్వియస్లీ మీరు కూడా మదీనా ఫ్యామిలీ మెంబర్ అయిపోతారు.
డెఫినెట్గా.
ఎస్, అంత చక్కగా ట్రీట్ చేస్తారు సార్ కానీ మదీనా మొబైల్ స్టోర్స్ అందరూ కూడా.
ఎస్.
Yes, thank you once again అందరికీ. Yes, okay.
మళ్ళీ వెనక నుంచి.
అది కమాన్, కొంచెం గట్టిగా చూస్తున్న వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడదాం. కమాన్. మన శంకర్ వరప్రసాద్ మూవీలో హుక్ స్టెప్ అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా స్టెప్ చూసే ఉంటారుగా.
Oppo Reno. Claps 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 encourage చేయండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి.
సోలో.
క్లాప్స్ క్లాప్స్ కొట్టాలి.
ఎస్, చూస్తున్న వాళ్ళందరూ కూడా కొంచెం గట్టిగా వేసుకుందాం. Come on. Solo. Come on guys, చూస్తున్న వాళ్ళందరూ కూడా కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్టాం.
క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్.
వా.
సౌండ్ పెట్టండి.
పాట పాడతాను. మదీన గారికి నీ వంటి మదీనా విశ్వములో లేరయ్యా, జయభేరి జయభేరి మదీనా గారికి. ఓసి కులములోనే పరిమళించు పుష్పములా, ఓసి కులములోనే పరిమళించు పుష్పముల, పసి వయసులోనే తండ్రి బాటలో నీవు నడిచావు, విద్య నేర్చినావు.
Yes, Oppo Reno fifteen series mobile అయితే ఫైవ్ జీ. కొంచెం గట్టిగా వేసుకోవాలి. Come on, claps కొట్టి ఇప్పుడు విచ్చేసిన కస్టమర్స్ అందరూ, మదీనా మొబైల్ స్టోర్కి విచ్చేసిన ప్రతి ఒక్క కస్టమర్ కొంచెం గట్టిగా క్లాప్ చేస్తూ మొబైల్ లాంచింగ్. ఎస్, ప్రతి ఒక్కరు కూడా మదీనా మొబైల్ స్టోర్ లో Oppo Reno fifteen mobile available గా ఉంది. సో విజిట్ చేసి మొబైల్ అయితే లాంచింగ్ ఎంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారో. సో ఈ Come on, కొంచెం గట్టిగా క్లాప్స్ కొడదాం అందరూ కూడా. వావ్.
సూపర్ సూపర్. మరొకసారి అందరికీ కూడా వెరీ హార్టీ welcome తెలియజేసుకుంటున్నాం.
మనసు మనసు కలుసుకుంటే లవ్ అవుతాది. ఊముగా డాన్స్ వేస్తే ప్యాంటు లూజుకుంటది, తిరిగి ఫైనల్ కి చేరుకుంటది.
సూపర్. యాజ్ ఇప్పుడు మేడం కొన్ని మాటలు.
So much. First time visit చేస్తున్నాను హనుమాన్ జంక్షన్కి, చాలా హ్యాపీగా ఉంది. Thank you sir invite చేసినందుకు. Khaleel sir, thank you so much and hearty congratulation. And Oppo Reno fifteen series launch అయిందనమాట. మీరు అందరు తప్పకుండా ట్రై చేయండి, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అండ్ మీరు రిసీవ్ చేసుకునే విధానం కానీ, సార్ రిసీవ్ చేసుకునే విధానం కానీ చాలా బాగా నచ్చింది. సో మళ్ళీ మళ్ళీ విజిట్ చేస్తూ ఉంటాను. Thank you so much everyone. Once again happy Sankranti అందరికీ, బాగా జరుపుకోండి.
ఓకే, సూపర్, thank you. కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరూ కూడా. Wow, thank you ma'am visit చేసి.
రెనో ఫిఫ్టీన్ సిరీస్ లాంచ్ అయింది. అందులో త్రీ మోడల్స్ ఉన్నాయి, Reno fifteen, Reno fifteen mini and Reno fifteen pro. And ఇందులో కెమెరా క్వాలిటీస్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడే నేను డెమో మొబైల్ చూసాను, చాలా బాగున్నాయి. అండ్ జూమ్ క్లారిటీ కానివ్వండి, one X, two point five X, three X అన్నీ చాలా బాగుంది క్లారిటీ. అండ్ మెయిన్లీ మీకు ఏమైనా వీడియోస్ తీసుకోవాలంటే వీడియో క్వాలిటీ మనకి చాలా ఇంపార్టెంట్, అవన్నీ కూడా టాప్ నాచ్ ఉన్నాయి. ఎస్, సో నేనైతే మీ అందరికీ రికమెండ్ చేస్తాను, రెనో సిరీస్ ట్రై చేయండి. కొత్తగా మన మదీనా స్టోర్స్లో అవైలబుల్గా ఉంది, మంచి మంచి ఆఫర్స్తో ఉన్నాయి. సో తప్పకుండా వచ్చి విజిట్ చేసి ట్రై చేయండి. Thank you, thank you, thank you అండి, thank you so much.
super.
Mobile so smooth, so powerful, so durable కాదండి, సో సెక్యూర్డ్ కూడా. ఇప్పుడు ఇంతకుముందు సెక్యూర్డ్ మొబైల్ అంటే యాపిల్ ఫోన్ అండి. కానీ ఇప్పుడు యాపిల్ ఫోన్కి ధీటుగా ఓ ఫోన్ లాంచ్ అయింది, అదే ఒప్పో ఒప్పో రెనో ఫిఫ్టీన్. ఈ మొబైల్ సెక్యూరిటీ పరంగా చాలా చాలా సేఫ్, ఐఫోన్తో ఈక్వల్గా ఉంటుంది. ఆండ్రాయిడ్ ఫోన్ తీసుకుందామా లేదా యాపిల్ ఫోన్ తీసుకుందామా అని ఆలోచించుకునే వాళ్ళకి ఒప్పో రెనో మొబైల్ చాలా సూటబుల్. శాంసంగ్, రియల్ శాంసంగ్ మళ్ళీ యాపిల్, ఈ రెండు మొబైల్స్ కంటే రెనో సిరీస్ చాలా చాలా బాగుందండి. అది కూడా మనకు సామాన్యులకి అందుబాటు రేట్లో, సామాన్యులకి అందుబాటు రేట్లో లక్షా పదివేల రూపాయలు విలువ చేసే ఫోన్లో ఉండే ఆప్షన్స్ అన్ని ఈ మొబైల్లో ఉంటాయి. లక్షా డెబ్బై వేల రూపాయలు విలువ చేసే ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ మొబైల్లో కెమెరా ఫీచర్స్ ఎలా ఉంటాయో ఈ మొబైల్లో కెమెరా ఫీచర్స్ అంత బాగుంటాయండి. అంతేకాకుండా ఈ mobile water proof, dust proof, ice proof అండి. వీటన్నిటితో పాటు పాపప్ కెమెరాలు కూడా తీసుకో పాపప్ ఫోటోలు కూడా తీసుకోవచ్చు, ఫన్నీ ఫొటోస్. మొబైల్ కెమెరా పరంగా చాలా బాగుంటుంది. మీరు షాప్లో కానీ, మీ మీ మొబైల్ షాప్లో కానీ, లేదా మీ మీ షాప్లో, మీ ఇంట్లో ఏదన్నా చిన్న ఈవెంట్ జరిగినా వీడియోస్ తీసుకోవాలన్నా ఫొటోస్ తీసుకోవాలన్నా రెనో ఫిఫ్టీన్ మొబైల్ ఉంటే డిఎస్ఎల్ఆర్ కెమెరా పది ఐదు లక్షల రూపాయల కెమెరా ఉన్నట్టేనండి. అంత బాగుంది ఈ మొబైల్. ఈ mobile features, options, colours, demos అన్ని స్టోర్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. అంతేకాకుండా ఈ వెనకాల ఉన్న స్టోర్ మనం ఇప్పుడు కొత్తగా ఫర్నిచర్ స్టోర్ ఓపెన్ చేయబోతున్నాం అండి. మదీనా ఫర్నిచర్ దూరంగా ఊరు బయట ఉండేది, ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేయబోతున్నాం.
అందరూ ఒకసారి కొంచెం గట్టిగా క్లాప్స్ కొడదాం.
ఫర్నిచర్ కాంబో ఆఫర్లన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలకి టేకు మంచం కాంబో ఆఫర్, ఇరవై వేల రూపాయలకి మంచం, పరుపు, బీరువా, dressing table, dining table combo offer, అలాగే ముప్పై ఐదు వేలకి బాక్స్ మంచం, పరుపు, దివాన్ కాట్, పరుపు, అలాగే బీరువా కాంబో ఆఫర్. ఇలా కాంబో ఆఫర్లు చాలా దొరుకుతాయి. Chairs, dressing table, dining table, బీరువాలు, సోఫా సెట్లు అన్నీ ఇక్కడ కంఫర్ట్గా మంచి ప్రైస్లు దొరుకుతాయి. మొబైల్స్, ఎలక్ట్రానిక్స్లో ఎన్నైతే ఆఫర్లు పెట్టామో ఇప్పుడు ఫర్నిచర్లో కూడా అన్ని ఆఫర్లు పెడతాం. అంతకు మించి నాకు లాభాపేక్ష లేదండి. నా మొబైల్ స్టోర్లో ఉన్న బిజినెస్ నాకు చాలు. ఇవన్నీ కూడా కస్టమర్ల కోసం ఎక్స్ట్రా ప్రాఫిట్, కంపెనీల దగ్గర మాట్లాడడం, వచ్చిన ప్రైస్కి మీ అందరికీ సప్లై చేయడానికే ఈ బిజినెస్ చేస్తున్నాను నేను. అంతేకాకుండా నా ఫాలోవర్లకి మూడు లక్షల ముప్పై వేల రూపాయలు మూడు లక్షల ముప్పై వేల ఫాలోవర్లకి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇవాళ
సూపర్ బా.
ఇ- ఇవాళ ఇన్ని ఆఫర్లు ఇవ్వగలుగుతున్నానంటే కేవలం నా నా ఫాలోవర్ల పుణ్యమే, కేవలం నా ఫాలోవర్ల పుణ్యమేనండి. మీరు చేసే షేర్లు, మీరు పెట్టుకునే మా వాట్సాప్ స్టేటస్లు, మీరు పెట్టే ఫేస్బుక్లో షేర్లు కానీ, లైక్లు కానీ, కామెంట్ల వల్లే నా బిజినెస్ ఎంత ఇంప్రూవ్ అయింది. మీ షేర్ల వల్లే, మీ సపోర్ట్ వల్లే ఇప్పుడు దాకా ఇన్ని ఆఫర్లు ఇవ్వగలిగాను. ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తామండి. ఇంతకు మించి ఇంతకు మించి ఎవరో చేయలేరు అనుకున్నారు. ఇది ప్రారంభం మాత్రమేనండి, అంతం అనేది లేదు. ఇది ప్రారంభం మాత్రమే. ఇక్కడి నుంచి ఇంకా ఆఫర్లు ఉంటాయండి. ఇది ఒక స్టెప్ మాత్రమే, ఒక్క మెట్టు, ఒక్క అడుగు మాత్రమేనండి. ఇంకా తొంభై తొమ్మిది అడుగులు బాకీ ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్, మొబైల్, ఫర్నిచరే కాదండి, ఇంకా ఏ ఆఫర్ పెట్టగలిగినా, నా ఫాలోవర్కి ఏ అవసరం వచ్చినా ప్రతి ఆఫర్ని ప్రతి ఆఫర్ తీసుకొచ్చి నా ఫాలోవర్కి అందించడం జరుగుతుంది.
నాతో పాటు మరి యాంకర్ కూడా వేయాలి.
మేడం గారు ఇంకా బాగా చేస్తారండి.
ఇంతకన్నా మంచి పోలికేది నాకు తట్టలేదు గాని అమ్మో, ఈ లవ్ అనేది బలుగమ్ము అంటుకున్నదంటే పోదు నమ్ము. ముందు నుంచి అందరన్న మాటే గాని మళ్ళీ అంటున్నానే అమ్మో, ఇది చెప్పకుండా ఉంచే తుమ్ము ప్రేమ నా పలేవు నన్ను నమ్ము. ఎంతగానే ఎదురు చూపుకి తగినట్టుగా నువ్వే బదులు చెబితివే. అరే దేవుడా దేవుడా నన్ను చేరదీస్తివే. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అడ్డ బొమ్మై జంట కట్టుకుంటివే. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అడ్డ బొమ్మై జంట కట్టుకుంటివే.